హలో ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంటి పక్కన ఒక తాత ఉంటే ఆ తాత మీద ప్రాంక్ చేయబోతున్నాం మేము ఇప్పుడు.
ఇవే సరిపోతాయి.
ఏం కూరరా? నీకేం కూరరా?
అమ్మ పోరి వాళ్ళకు కూడా.
ఏ పోరి?
ఊరికే ఫోన్ చేస్తాను.
ఆ?
హలో.
Hello. Hello.
చెప్పు.
I love you Mahesh.
ఏంది?
I love you.
సరే, ఏంది మరి, ఏం చేద్దాం మరి?
I love you.
నాకేం వద్దు, నేను వద్దని చెప్పి నాకు ఊరికే ఎందుకు ఫోన్ చేస్తానా మరి?
నువ్వు నాకు కావాలి, పెళ్లి చేసుకున్నావు మనం.
నేను ఇప్పుడు పెళ్లి చేసుకొని ఏం చేసుకోను?
హలో.
ఇప్పుడు పెళ్లి చేసుకోను, ఏం చేసుకోను? పెళ్లి చేసుకోను అని చెప్పినా కానీ నీకు ఫస్టే, మళ్ళీ పెళ్లి పెళ్లి అంటే ఎందుకు?
నేను మా అమ్మాయి మా నాన్నని తీసుకుని వస్తున్నా.
అడిగొత్తానా?
మీ ఇంటికి.
ఎందుకు వచ్చి ఏం చేస్తావు?
వస్తున్నా నేను మీ ఇంటికి.
ఇంటికి వచ్చి ఏం చేస్తావు? నీకు ఫస్టే చెప్పిన, ఏమన్నా నువ్వు కలిసినప్పుడే చెప్పిన నీకు, నేను పెళ్ళొద్దు ఏమొద్దు అని చెప్పిన, నువ్వు సరే అన్నావు. ఇప్పుడు మళ్ళా పెళ్ళి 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 అని ఎందుకంటున్నావు చెప్పు, నాకు అర్థం కావట్లేదు.
హలో, మా ఇద్దరం పెళ్లి చేసుకున్నాం.
నీ అమ్మ, నీకు పిచ్చి పట్టిందా అని అర్థం కావట్లేదా చెప్పేది?
నాకు.
నేను నీకు కాదు, ఇవన్నీ కాదు, కానీ నీకు నేను ఫస్ట్ చెప్పినా చెప్పలేదా చెప్పు పెళ్ళొద్దని?
నన్ను మోసం చేసినావు.
నేను నిన్ను మోసం చేసినా?
అవును.
నేను నిన్ను మోసం చేసుడు కాదు, ఫస్ట్ నువ్వు కలిసినప్పుడే చెప్పిన నేను పెళ్ళి గిల్లి ఇవన్నీ నాకు వద్దు, అవసరం లేదు, ఉన్నన్ని రోజులు ఉందాం తర్వాత పోదామని చెప్పినా చెప్పలేదా? మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి పెళ్ళి మీ ఇంటికి
నువ్వు నాకు నన్ను మోసం చేసినావు, నాకు కట్టిపోయింది.
ఇవన్నీ ముచ్చట్లు నాకు చెప్పలే, కానీ నాకు ఇప్పుడు వద్దని చెప్పిన. నాకు ఇప్పుడు ఇష్టం లేదు వద్దు అని చెప్పినాక నువ్వు ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు నన్ను? నిన్న నుంచి ఒకటే ఫోన్ చేస్తాను, మనిషిని ప్రశాంతంగా బతకనియవా నువ్వు? ఇక
బతకని, మా ఇద్దరం పెళ్లి చేసుకున్నాం.
మళ్ళీ పెళ్ళి పెళ్ళి అంటే ఏంద్రా ఆయన ఇది ఏంది అది ఇంకోలేందే?
ఏం కానీ మరి మొదలు ఎందుకు పోయినావు?
ఎవరు?
నువ్వు ఏం కానీ మరి మొదలు ఎందుకు పోయినావు?
ఎవరు?
నువ్వు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు
నేను అప్పుడు చెప్పిన ఆమెకి.
నేను చేసుకోను ఇప్పుడు ఆ యాసమానికి వచ్చిన నాన్నవా?
అప్పుడు చెప్పిన సరే అన్నది. సరే అన్నాక మళ్ళీ ఇప్పుడు పెళ్ళి పెళ్ళి అంటే
ఏ వద్దు. మరి ఏం పోయినా మరి ఇప్పుడు ఎండ బాగా చేస్తారా?
ఇగో ఒకసారి ఇగో మా తాతకి ఇస్తున్నా కానీ ఒకసారి మాట్లాడు.
వద్దు వద్దు వద్దు.
మా తాతకి ఇస్తున్నా ఒకసారి మాట్లాడు అంటున్నా, ఒకసారి మాట్లాడు.
హలో.
హలో.
నేను పెళ్ళి, ఆ పెళ్లి వస్తున్నాక నువ్వు పెళ్లి అనేది ఏంది? నేను పెళ్లి, ఆ పెళ్లి వస్తున్నాక నువ్వు పెళ్లి అనేది ఏంది?
నన్ను మోసం చేసిన.
మోసం చేసినాడు. మరి మొదలే చెప్పిండాడుగా నేను చేసుకోనని.
పెళ్లి చేసుకుందాం మహేష్.
అన్నాడా?
అవును.
ఏ నేను అప్పుడు చెప్పలేదే.
ఇంకా చెప్పలేదట. మరి ఇవాళ నువ్వు ఏడితే పెళ్ళి అయిద్దా? ఏ పెళ్ళి వద్దన్నాడట.
నేను చచ్చిపోతా.
ఆ?
నేను చచ్చిపోతా.
నువ్వు వెళ్ళిపోతావు, చచ్చిపోతావు.
చచ్చిపోయిద్దట.
చచ్చిపోతా ఆయన ముద్ద.
చేసుకుంటా నేను.
మరి ఆయన ఎట్లా చేసుకుంటాడు? వద్దన్నాడుగా.
పాయిజన్ చేసుకుంటున్నా. మందు అవుతున్నా.
కాను కాదన్నా.
కాదు, నువ్వు మందే తాగు, ఏమన్నా తాగు, నాకు
మందు అవుతా నేను.
మందు తాగుతావు.
అవును.
మందు తాగితే ఊపిరి పోతుంది, మా ఆయన పీడిపోయింది అనుకుంటాడు. బతుకుని మళ్ళీ గుంజుకో కానీ సత్యన అనేది ఏందా?
పెళ్లి చేసుకుంటా.
పెళ్ళి వద్దన్నాడట. నీకు మొదలు కలిసినప్పుడే నేను పెళ్లి చేసుకోను కానీ అంతవరకే అని చెప్పిండట. నీకు మొదలు కలిసినప్పుడే నేను పెళ్లి చేసుకోను కానీ అంతవరకే అని చెప్పిండట.
నన్ను మోసం చేసిండు.
చేసుకుంటున్నానట.
నన్ను మోసం చేసిండు.
మోసం అంటే చేసుకుంటున్నానంటే మోసం అనలేదటగా.
చేసుకున్నాను అన్నాడు.
అన్నాడా?
ఏ నేను అనలే,
అంటే మోసం చేసినట్టు.
నేను అనలే అసలు.
కానీ కానీ అనలేదని చెప్తున్నా అతని. అనలేదు.
రెండో నెల.
ఆ?
నాకు రెండో నెల.
ఇది
నాకు రెండో నెల.
లేదు, అసలు వద్దంటుండు.
కడుపైంది నాకు రెండో నెల.
కడిపోయినాది.
అవును.
అన్నీ అబద్ధాలే చెప్తాను, ఏది లేదు అసలు ఆడ.
కడుపు అయితే మరి ఆయన చేసిండు ఆ కడుపు అయితే మరి ఆయన చేసిండు ఆ కడుపు
లేదు అసలు ఆడ.
మహేష్ చేసిండు.
చేసిండా?
అవును.
చేస్తే మరి కోర్టుకి దాకపో.
నేను ఏం చెప్తానే మళ్ళా పెళ్ళి లేదు అది చెప్పినా అని చెప్పి అప్పుడు చెప్పినప్పుడు వినకుండా
వద్దన్నాడట. వద్దన్నాగా కడుపు అయిందంటే అది తప్పు కాదే.
నేను పెళ్లి చేసుకుంటా.
పెళ్లి చేసుకుంటాను, ఈయన చేసుకుంటా.
నేను చేసుకుంటా.
వామ్మో కడుపు అయిందంటుందిగా. వామ్మో కడుపు అయిందంటుందిగా.
అన్నీ అబద్ధాలు చెప్తాను బాగా.
అబద్ధం చెప్తున్నా నిజంగానా? కడుపు అయితే కోర్టుకు దావ చేయి,
హలో.
కోర్టుకు దావ చేయి. అది గొప్ప కడుపు అయితే ఆ? చచ్చిపోతే ఏమవుతుంది? చచ్చిపోతే నీ పానే పా. ఆయన ఏం చేస్తాడు? నువ్వు వద్దంటాడు. వద్దన్నప్పుడు నువ్వు చచ్చిపోతా కడిపోయిందంటే ఆయన బాధ్యత. కోర్టుకు తాగబోతే
లేకపోతే ఊరేసుకుంటా.
ఉరి పెట్టుకురా, ఉరి పెట్టుకోవద్దు, మనం తాగొద్దు. కడుపు అయితే కేక్ కేక్ పోసుకుపో. కానీ ఆయన వద్దాననే చెప్పిండు మొదలు. అక్కడ అట్లే పలుకుతాడు. నేను వద్దానా వద్దానా కడుపు అయిపోయిందని అప్పుడే చెప్తాడు.
అప్పుడు చెప్పకపోతే నన్ను మళ్ళీ గోల
ఆయన తప్పు. నువ్వు కోర్టుకు పోయినా చదవదు.
చచ్చిపోతా.
చచ్చిపోతే నీ పానే పా. ఆయన బాగా ఇంకో దాన్ని చేసుకుంటాడు.
చెప్పు, అవన్నీ రికార్డులు కూడా ఉన్నాయి నాకు. అక్కడ చెప్పిన రికార్డులు కూడా ఉన్నాయని చెప్పు.
ఏ కోర్టు కూడా జరగదు నీ మాట. వద్దన చచ్చిపోతే నీ పానే పా. ఆయన ఇంకో దాన్ని చేసుకున్నాడు. మా మాటలు కాకుండా బొచ్చడు మంది రాడు, ఇంకో దాన్ని చేసుకున్నాడు. బొచ్చడు మంది రాడు, ఇంకో దాన్ని చేసుకున్నాడు. ఆయన కావాలా? ఆయన కావాలన్నప్పుడు మరి మొదలు ఏం చేసినావు? నాకు పుస్తకం కట్టనపోయినావు.
ఆయన చేసుకోమన్నాడు, ఫస్ట్ చేసుకుందామన్నాడు.
చేసినప్పుడే పుస్తకం కట్టుకొని ఇప్పుడు అవసరం ఆడతాను.
నేను చెప్పనే చెప్పలే అసలు. అయ్యా, నేను ఫస్ట్ చెప్పిన.
ఏ వద్దన్నాక చేసుకో, కడిపోయింది.
మళ్ళీ
నువ్వు నేను చేసుకుంటా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతే నాకు ముద్ద.
మళ్ళీ ఇప్పుడు ఇంటికి
వద్దన్నాక చేసుకో, కడిపోయింది.
మళ్ళీ
నువ్వు నేను చేసుకుంటా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతే నాకు ముద్ద.
మళ్ళీ ఇప్పుడు ఇంటికి వస్తా.
మరి ఇప్పుడు నా బతికేంది?
నీ బతక నువ్వు మొదలెక్కేసుకోనండి, మొదలు పుస్తకం కట్టుకోనండి. ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చిండో అప్పుడే పుస్తకం కట్టానండి.
కాదు, ఇప్పుడు నువ్వు బతికేంది చెప్పు.
నీ బతుకు లేకపోతే రానని అనద్దా?
నువ్వు చేసుకుంటావా? మీ మాయ చేసుకుంటారు నన్ను?
మాట చేసుకున్నానప్పుడు ఎప్పుడు అప్పుడే పట్టుకోనండి.
నువ్వు చేసుకుంటావా మరి?
ఆ? ఆయన ఇంకో దాన్ని చేసుకుంటాడు. నువ్వు పోతే ఇంకో దాన్ని చేసుకుంటాడు. నువ్వు చచ్చిపోతే ఆయన ముద్ద.
కాదు, నువ్వు చేసుకుంటావా?
నేనా? నేను నాకు నేను చేసుకుంటానా?
చేసుకుందిరా, ఆయన చేసుకుందిరా.
నేను చేసుకుంటా.
నువ్వు చేసుకో నన్ను.
ఆయన చేసుకోకపోతే ఊకో. మరి నేను చచ్చి
ఇంటికి వస్తా అంటే వద్దని చెప్పు. ఇంటికి ఏముందని చెప్పు.
ఇంటికి కూడా.
మరి మా నాన్నని తీసుకుని వస్తున్నా.
వాళ్ళ అమ్మని అయ్యని తీసుకొని పట్టుకొని వస్తుంది వీడికి.
అమ్మనాయి పట్టుకొని వస్తావు.
అప్పుడు చెప్పిందట మరి వాళ్ళ అమ్మకి అయ్యాకి.
మరి మేము ఒక ఆయన ప్రేమించుకున్నా అని మీ అయ్య మా మీ అమ్మకు చెప్పినావా? చెప్తే పుస్తకం కట్టిరా? పుస్తకం కట్టియాలిగా. పుస్తకం కట్టించుకోవాలి. నీకు బరువు ఎట్లున్నది? ఆ? మేము పోలీసు అయితే మాత్రం పోలీసు ఏం చేస్తాడు?
నువ్వు చేసుకుంటావా నన్ను ఇప్పుడు?
నేనా?
నువ్వు చేసుకుంటావా?
నేను కూడా చేసుకుంటా. ఇక ఓరంటే ఆయనే చేసుకుంటా.
నువ్వు చేసుకుంటావా నన్ను?
మరి నేనంటే నేను ఆయనే చేసుకుంటా. ఇప్పుడు ఆయన చేసుకోకపోతే నన్ను చేసుకుంటావు? ఆయనే చేసుకోవాలా?
నేను నిన్నే చేసుకుంటా.
ఆయనే చేసుకో.
నా వద్దు, నేను నిన్నే చేసుకుంటా. మా అమ్మళ్ళకి నేను కారు కట్టుకొని వస్తుంటా.
చేసుకుందిరా మా తాతని చేసుకుందిరా మరి కదా. ఇంకా ఏం చేయాలి? నేను నీకు కావాల్సిన పెళ్ళే కదా, చేసుకుందిరా ఇక.
నీ మాయ చేసుకోకపోతే నువ్వు చేసుకుంటావా?
నేనా? మేము
చేసుకుంటాడు కానీ దానికి ఎకరం అయితే రాసి ఇస్తాడు ఇక్కడ ఉంది ఇక్కడ.
నాకు నాకు ఎకరం వద్దు, వద్దు, నువ్వే కావాలి నాకు.
నేనా? నేను నిన్ను చేసుకోనని చెప్పిన, నీకు మొదగాలే చెప్పిన నేను చేసుకోను ఏం చేసుకోను అని చెప్పినాక నువ్వు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి నేను చస్తున్నా బతున్నా మంద
చెప్పిండట మొదల.
చేసుకుంటున్నా,
అవుతున్నా అని నువ్వు ఈ మోపున కథలు పడితే నేను నీకు ఏం చెప్పాలి చెప్పు, నాకు అర్థమైతే లేదు.
మరి మీ తాతని చేసుకోమను.
ముసలాం చేసుకుంటావా? ముసలాం చేసుకుంటావా? మరి నేనేం చేయాలి నేను?
ఏం చేసేది ఏం లేదు, అప్పుడే 2 నెలల కడుపు అంటుంది ఇక, ఇంకా సరిపోద్ది.
అదే ఆయన నేను ముసలి అయిపోతుంది.
నువ్వు కదా బాగున్న స్టైల్, నేను చూసే ఫోటోలు.
మరి నాకు ఆడికి వచ్చి ఏమన్నది?
రా మరి ఇక అట్నే ఫోన్ మాట్లాడుకుంటారు రా ఇక, ఏపాటి మొత్తం అవుతుందా? అట్నే అట్నే ఫోన్ మాట్లాడుకుంటే ఇక్కడికి ఇప్పుడు నేను ఉన్న కాడికి రా, ఏడున్నావు రా ఇక్కడ, ఈయనే కూర్చుంటా కదా.
రానా?
నువ్వు వచ్చినాక మా తాత నేను ఇద్దరు ఈయనే కూర్చున్నాం కదా.
వస్తున్నా.
రా రా
వస్తున్నా వస్తున్నా.
రా, నువ్వు ఇప్పుడు రా, యాడికి రా.
ఎవరు?
అమ్మ ఏ ఊరో దీన్ని ఇది కథల
అమ్మాయి ఎట్ట కాల్చినావు? అమ్మాయి ఎట్ట కాల్చినావు?
ఏడ కలిసిందో ఏం పాడైందో ఏమో ఏం అర్థం కాదు.
మరి కాల్చినప్పుడు మరి ముందు పెట్టుకోకపోయినావు.
చెప్పిందే నేను, చెప్పినాక మళ్ళా ఫోన్ చేసి ఒకటే సతాయిస్తా ఉంది. ఇగో ఇదే ఈ కర్రెదే, ఇగో ఇదే ఈ కర్రెదే.
ఏంది బాగా
మాట్లాడు.
నేను కూడా అమ్మాయి అనుకున్నా, వాయిస్ ఎట్లా మాట్లాడితే మంచిగా అమ్మాయి వచ్చినట్టే వస్తుంది అమ్మాయి.
నీకునా?
చేసుకుంటా మరి నన్ను?
నిన్న మరి నేను చేసుకోలేదా?
నన్ను అమ్మాయి అనుకున్నావు నువ్వు?
అమ్మాయి అనుకున్నా కదా.
అమ్మాయి మాటే కనపడుతుంది.
అమ్మాయి అయితే ఇంకా చేసుకుందాం అవుతుంది, అయితే ఇంకా అయితే చేసుకుందాం అంటే ఇంకా
అమ్మాయి అయితేనా ఎలా చేసుకుంటారు అమ్మాయి?
ఆ.
చేసుకోవా?
చేసుకుని ఏం చేయాలా?
నేను చేసుకుంటున్నా అంటే నేను చేసుకో. అప్పుడు అమ్మాయి అయితే ఒక్కలా
ఎప్పుడు అమ్మాయి అయితే ఎట్లా చేసుకోవాలా?
నేను చేసుకోవాలి.
ముసలి అయిపోయింది నాకు ఉంటుందా మా అమ్మాయి?
ఏంటిది అమ్మాయి కాదు, ఏముండేది?
ఈడుంటాడు ఈడుంటాడులే నీకు.
నువ్వే ముసలిగా.
రాధిక రాధిక పాట పాడు.
పోయించిన.